క్రీస్తునందు ప్రియులైన మీ అందరికీ మరొక్కసారి మన మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి పరిశుద్ధమైన నామంలో నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని వల్లరా, మరి ఈరోజు కూడా ఒక ఉన్నతమైనటువంటి సందేశము ప్రియులారా మనం ఆలోచించేద్దాం. ఆదాము దేవునికి సొంత కుమారుడా అనే విషయాన్ని ఈరోజు మనం ఆలోచించేద్దాం. ఎందుకంటే ప్రియులారా, ఆదాము గారు దేవుని కుమారుడు అనే మాటను ఆధారం చేసుకొని ఆదాముని లేక మనుషులందరినీ కూడా యేసుక్రీస్తు ప్రభుల వారితో సమానముగా చేసి ఈరోజు బోధిస్తూ ఉన్నారు. ప్రియులారా, మరి ఆదాము గారు దేవునికి సొంత కుమారుడైతే యేసుక్రీస్తు ప్రభువుతో సమానము. యేసుక్రీస్తు ప్రభువుతో సమానమైతే యేసుక్రీస్తు ప్రభు వలె దేవునితో కూడా సమానము. మరి యేసుక్రీస్తు ప్రభుల వారు దేవునితో సమానుడు అని మనకు తెలుసు. ఎందుకంటే ఆయన దేవునికి ఒకే ఒక్క సొంత కుమారుడు లేక అద్వితీయ కుమారుడు. మనకు వాక్యములో ఆధారాలు ఉన్నాయి. అయితే ఆదాము గారు దేవునికి సొంత కుమారుడు అని లేక అద్వితీయ కుమారుడు అని లేక దేవునితో సమానుడు అని ఎక్కడ కూడా రాయబడలేదు. ఆదాము గారు కానీ మనుషులు కానీ సొంత కుమారులని దేవునితో సమానులు అని ఎక్కడ కూడా వాక్యంలో మనకు కనిపించదు. కానీ ఈరోజు ఉన్నటువంటి విడ్డూరమైనటువంటి బోధలు మనం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభు వలె ఆదాము కూడా దేవునికి సొంత కుమారుడు అన్నట్లుగా బోధిస్తున్నారు. మనుషులందరూ సొంత కుమారులు అన్నట్లుగా బోధిస్తున్నారు. కాబట్టి ప్రియులారా, మనం ఆలోచించేద్దాం, వాక్యములో ఏమని వ్రాయబడి ఉంది అనే దాన్ని మనం పరిశీలన చేద్దాం. ముందుగా అపార్థం చేసుకున్నటువంటి మూలవాక్యం మనం చూడగలిగితే ప్రియులారా, లూకా సువార్త మూడవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో మనం చూడగలిగితే ప్రియులారా, ఆదాము దేవునికి కుమారుడు, ఆదాము దేవునికి కుమారుడు అనే మాటను ఆధారం చేసుకొని యేసుక్రీస్తు ప్రభువులే సొంత కుమారుడు అన్నట్లుగా బోధిస్తున్నారు. ప్రియులారా, అయితే ఈ వచనంలో ఉన్నటువంటి ఆంతర్యము మనము ఆలోచించగలిగితే ప్రియులారా, ఇక్కడ ఆదాము లేక మనుషులు దేవునికి సొంత బిడ్డలు అని చెప్పడం లేదు. దేవుడు ఇక్కడ చెబుతున్నాడు ఆదాము దేవునికి కుమారుడు. ప్రియులారా, ఈ మాటను ఆధారం చేసుకొని మనం ఒకవేళ ఆదాము దేవుని నుంచి వచ్చాడు, సొంత కుమారుడు అని మనము అనుకుంటే మనకంటే అజ్ఞానులు ఇక మరి ఎవరు కూడా ఉండరు. కాబట్టి వాక్యాన్ని మనము పరిశీలన చేద్దాం. యేసుక్రీస్తు ప్రభుల వారు భూమి మీద శరీరధారిగా ఉన్నటువంటి దినములలో ఆయన ఒక మాట తెలియజేశారు. ఆ మాటను కూడా మనం చూద్దాం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై నాలుగో వచనం మనం చూస్తే, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు. వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావమును అనుసరించే మాట్లాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. ప్రియులారా, ఇక్కడ మనం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్తున్నారు, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు అన్నాడు. అంటే అపవాదిని వారికి తండ్రిగా మాట్లాడుతున్నాడు. అంటే మీరందరూ కూడా అపవాది కుమారులు అని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్పకనే చెప్తున్నారు. మరి ఈ మాటను మనం ఆధారం చేసుకొని మరి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువుల వారు ఎవరి గురించి అయితే చెప్తున్నారో వారందరూ కూడా మరి సాతానులో నుంచి వచ్చారా, సాతాను వారికి జన్మనిచ్చాడా, సాతాను వారిని పుట్టించాడా అని మనం అనుకుంటే పిల్లరా మనకు వాక్యము తెలియదు అని మనం గుర్తెరగాలి. కాబట్టి ఇక్కడ వారి యొక్క స్వభావాన్ని బట్టి వారు యేసుక్రీస్తు ప్రభువుల వారిని నమ్మటం లేదు, పైగా వాళ్ళు చంపడానికి చూస్తున్నారు, హత్య చేయడానికి చూస్తున్నారు. ఇది ఎవరి తత్వము అని అంటే అపవాది యొక్క తత్వము, అపవాది యొక్క లక్షణము. కాబట్టి వారు యేసుక్రీస్తు ప్రభుల వారిని చంపడానికి చూడడం ద్వారా అపవాదిని వాళ్ళు అనుసరిస్తున్నారు. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు మీరు మీ తండ్రి అపవాది సంబంధులు అని అన్నాడు. దాని అర్థము అపవాదుల నుంచి వచ్చారని, అపవాదికి పుట్టారని కాదు పిల్లరా. అలాగే ఆదాము గారి విషయాన్ని కూడా మనం ఆలోచన చేస్తే ఆదాము గారు దేవునికి ఎలా కుమారుడు అనే మాటని మనం చూద్దాం. ఆది కాండంలోనే వ్రాయబడింది. ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనములో దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అని అన్నాడు. ప్రియులారా, చేయుదము అని దేవుడు చెప్తున్నాడు. అలాగే ఇరవై ఏడో వచనం మనం చూస్తే దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. ప్రియులారా, దేవుడు తన స్వరూపమందు నరుని కనెను అనే మాట లేదు, మనం గమనించాలి ప్రియులారా. ఇక్కడ దేవుడు అంటున్నాడు నరుని సృజించెను. ఎలా? తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరుని సృజించాడు. ఆదాము ఎందుకు దేవుని కుమారుడు అయ్యాడు అని అంటే పిల్లరా, దేవుడు తన స్వరూపముతో తన పోలికతో దేవుడు ఆదాముని పుట్టించాడు, మట్టి నుండి పుట్టించాడు. అలాగే జీవశ్వాసను ప్రవేశపెట్టాడు. తద్వారా మనిషి ఈ సృష్టిలో ఉన్నటువంటి జీవరాశులన్నిటికంటే కూడా ప్రత్యేకమైన వాడుగా మనకి కనిపిస్తున్నాడు. కాబట్టి ఈ విధంగా ఆదాము దేవునికి కుమారుడు ప్రియులారా. ఎందుకంటే దేవుడు తన స్వరూపముతోనూ తన పోలిక చొప్పున నరుణ్ణి సృజించాడు, ఆదాముని సృజించాడు. అలాగే ఈరోజు మనందరినీ కూడా తల్లి గర్భములో దేవుడు సృజిస్తున్నాడు. కాబట్టి మనమందరం కూడా ఆ విధంగా దేవుని కుమారులమే కానీ నేరుగా మనము దేవునిలో నుంచి వస్తున్న వాళ్ళం కాదు, దేవునికి పుట్టిన వారము కాదు. దేవుడు మనల్ని సృజించాడు, ఇది మనము గ్రహించాలి. కాబట్టి ఆదాము దేవునికి సొంత కుమారుడు కానే కాదు, మనుషులు దేవునికి సొంత కుమారులు కానే కాదు. ఇక్కడ ఒక సత్యాన్ని మనం ఆలోచన చేస్తే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆత్మను మనకు అనుగ్రహించడం ద్వారా, లేక తన కుమారుడైనటువంటి క్రీస్తు ఆత్మని యేసు ప్రభు యొక్క ఆత్మని మనకు అనుగ్రహించటం ద్వారా మనల్ని దేవుడు తన కుటుంబంలో తన పిల్లలుగా అధికారం ఇచ్చి మనల్ని చేర్చుకుంటున్నాడు. ఇది దేవుని యొక్క గొప్ప ప్రేమ, ఆయన యొక్క కృప. ఇది మనము గ్రహించాలి ప్రియులారా. కాబట్టి మనము దత్తపుత్రులముగా ఈరోజు దేవుని కుటుంబంలో చేర్చబడ్డాం. మనము దత్తపుత్రులము. దత్తపుత్రాత్మను, పరిశుద్ధాత్మను అనుగ్రహించడం ద్వారా దేవుడు మనల్ని తన కుటుంబంలో చేర్చుకున్నాడు. కాబట్టి ఈరోజు మనము దేవుని కుమారులము, దేవుని కుమార్తెలుగా పిలువబడుతున్నాము. అది క్రీస్తును బట్టి అని మనము గ్రహించాలి. తన ఒకే ఒక కుమారుడు, తన సొంత కుమారుడు, తన అద్వితీయ కుమారుడైన క్రీస్తును బట్టి అని మనము గ్రహించాలి.